నమస్తే అండి, నా పేరు డాక్టర్ డిఆర్ రెడ్డి. నేను సీనియర్ కన్సల్టెంట్ హోమియో డాక్టర్గా మెడినైన్లో పనిచేస్తున్నాను. మెడినైన్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనము ఈ చర్మ వ్యాధులలో ముఖ్యమైనది psoriasis అనేది చాలా క్రానిక్ డిసీజ్. ఈ psoriasis ఎలా వస్తుంది, దీనికి మేనేజ్మెంట్ ఏం చేయాలి, ఆహారం ఎలా ఉండాలి, తర్వాత హోమియోలో ఎలాంటి మందులు ఉన్నాయనేది మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ఈ psoriasis అనేది చాలా దీర్ఘకాలిక వ్యాధి, ఒకసారి సంవత్సరాలు పడుతుంది, దాని సివియారిటీని బట్టి ఉంటుంది. ఇది ఎందుకు వస్తుంది అనేది ఖచ్చితంగా సైన్స్లో లేదు, మెడికల్గా. కొంతమంది ఇది ఆటోఇమ్యూన్ డిజార్డర్గా పరిగణిస్తున్నారు. సో జెనెటికల్గా దీన్ని డిఫరెన్స్ చేయొచ్చు, డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు. అంటే ఈ జెనెటికల్ ప్రాబ్లం వల్ల వస్తుంది అనేది ఒక నమ్మకం. రెండోది వచ్చేసి స్ట్రెస్. స్ట్రెస్ చాలామందికి ఉంటుంది, కానీ అందరికీ psoriasis రాదు. సో బాడీలో ఇమ్యూనిటీ డిజార్డర్ వల్ల వస్తుంది అనేది ఖచ్చితంగా చెప్పవచ్చు. స్ట్రెస్ అనేది జస్ట్ ట్రిగ్గర్ పాయింట్ అనమాట, దానికి ఇంకొంచెం ఇది యాడ్ అవుతుంది కాబట్టి స్ట్రెస్ వల్ల కొంత ఎఫెక్ట్ అనేది ఉంటుంది. స్ట్రెస్ అనేది జనరల్గా మానసికంగా ఉంటుంది, ఫిజికల్ వర్క్ వల్ల రావచ్చు, తర్వాత ఇంకా వివిధ ఆలోచనలు, కొంతమంది చాలా సెన్సిటివ్గా ఉండే వాళ్ళలో స్ట్రెస్ అనేది సివియారిటీ ఎక్కువగా ఉంటుంది. దాన్ని కొంతమంది ఈజీగా తీసుకోవడం వల్ల మెయింటైన్ మేనేజ్మెంట్ చేసుకోగలుగుతున్నారు. సో అతిగా ఆలోచించడం కూడా అంత మంచిది కాదు. స్ట్రెస్ ఎక్కువ రిసీవ్ చేసుకోకూడదు, వీలైనంత వరకు చేయడం, కాకపోతే వదిలేయటం, ఈ రెండు అలవాటు చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది స్ట్రెస్ అనే దానికి దూరంగా ఉండి వీలైనంత వరకు మంచి నిద్ర, యోగా, మెడిటేషన్ ఇలాంటివి చేయడం వల్ల కొంత స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకోవచ్చు. ఇంకా ఈరోజు మనం స్ట్రెస్ అనేది చెప్పుకున్నాము, ఏ విధంగా దాన్ని మేనేజ్ చేసుకోవాలని కూడా చెప్పుకున్నాము. ఇప్పుడు psoriasis అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది, దాన్ని హోమియో ద్వారా ఎలా ట్రీట్ చేసుకోవాలి అనేది మనం చెప్తాం. ఈ psoriasis లో ప్లేక్ psoriasis అనేది సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ కామన్గా ఉంటాయి. వంద మందిలో డెబ్బై నుంచి ఎనభై మందికి ప్లేక్ psoriasis అనేది ఉంటుంది. ఈ ప్లేక్ psoriasis అనేది మొత్తంగా చూసుకుంటే బర్నింగ్ ఉంటుంది, ఇచ్చింగ్ ఉంటుంది, డ్రై స్కిన్ ఉంటుంది. ఈ మూడు మెయిన్ కామన్ సిమ్టమ్స్ ఉంటాయి అన్నమాట ప్లేక్ psoriasis లో. ఈ రెడ్ స్కిన్ పైన వచ్చేసి సిల్వర్ స్కేల్స్ మాదిరిగా, వైట్ పొట్టు మాదిరిగా వస్తుంటుంది. దీనికి మనం ప్లేక్స్ అంటారు వీటిని, అందుకని దీన్ని ప్లేక్ psoriasis అని కూడా అంటారు. ఈ ప్లేక్ psoriasis లో చాలామంది ఇబ్బంది పడే వాళ్ళల్లో మిడిల్ ఏజ్ వాళ్ళు కానీ అందరూ ఒక ఏజ్ అనేది ఒక ఉండదు. చాలామందిలో మిడిల్ ఏజ్ అబవ్, అంటే మిడిల్ ఏజ్లో ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంటుంది. స్ట్రెస్ అనేది మెయిన్ కారణంగా చెప్పుకున్నాము. స్ట్రెస్ మేనేజ్మెంట్ లైక్ యోగా ఇవి, దీంతోపాటు ఆహారం అలవాట్లు అంటే మసాలా ఇటువంటివి తినకుండా ఆకుకూరలు, పండ్లు ఇలాంటివి ప్రిఫర్ చేయడం వలన విటమిన్స్ డెఫిషియన్సీ తగ్గిపోయి తొందరగా ప్లేక్ psoriasis కంట్రోల్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. దీంతోపాటు మెడిసిన్ మెడిసిన్స్ కూడా కంపల్సరీ యూజ్ చేసుకోవాలి. జనరల్గా మోడర్న్ మెడిసిన్స్లో ఆయింట్మెంట్స్, స్టెరాయిడ్స్ అవి ఇవ్వడం వల్ల కొంత రిలీఫ్ అయితే వస్తుంది, కానీ సొల్యూషన్ అయితే కాదు.
నెక్స్ట్ వచ్చేసి గుట్టేట్ psoriasis. ఇది రెండో రకం. గుట్టేట్ psoriasis జనరల్గా అడల్ట్ ఏజ్లో ఉంటుంది. అంటే చిన్నపిల్లల నుంచి అంటే సిక్స్ సెవెన్ ఇయర్స్ మొదలుకొని సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ వరకు ఉంటుంది అనమాట. గుట్టేట్ psoriasis ఎందుకంటారంటే దీన్ని గుట్ట అంటే ఒక డ్రాప్, గుట్టేట్ అని అంటారన్నమాట. అంటే ఒక డ్రాప్ టైప్లో చిన్న చిన్న డ్రాప్స్ మాదిరిగా స్టార్ట్ అవుతుంది ఇది. అందుకని దీన్ని గుట్టేట్ psoriasis అంటారు. ఇది యంగ్ ఏజ్లో వస్తుందని చెప్పుకున్నాం మనం. దీంట్లో ఇవి ఎక్కడ ఎక్కువగా వస్తుంది అంటే ట్రంక్ భాగంలో, అంటే ఈ కడుపు, తర్వాత వచ్చేసి అబ్డామెన్, తర్వాత ఆర్మ్స్, ఇక్కడ ఈ ఫోల్డింగ్లలో ఇక్కడ ఇక్కడ తర్వాత మెడ భాగంలో, గ్రాయిన్స్ దగ్గర, తొడల భాగంలో ఎక్కడైతే స్కిన్ రెండు ఫోల్డ్ అవుతుందో ఆ ఏరియాలో ఇక్కడ గుట్టేట్ psoriasis అనేది ఎక్కువగా వస్తుంటుంది. ఇంకొకటి ఇన్వర్సివ్ psoriasis అని కూడా అంటారు అనమాట. ఇంకో మూడో రకం ఇది. ఇన్వర్సివ్ psoriasis ఎక్కువగా ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంటుంది. ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చే వాళ్ళలో ఈ ఇన్వర్సివ్ అనేది ఎక్కువ చూస్తుంటాం మనం. ఇన్వర్సివ్ psoriasis అనేది స్మూత్గా ఉంటుంది, ఎక్కువ స్కేల్స్ తక్కువగా ఉంటాయి, దీంట్లో ఇచ్చింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది ట్రంక్, అబ్డామెన్, తర్వాత లెగ్స్ పైన కూడా ఉంటుంది అనమాట. ఈ మూడు ఏరియాలలో ఎక్కువగా చూస్తుంటాం మనం ఇన్వర్సివ్ psoriasis అనేది. ఇది స్మూత్ ప్యాచెస్, దీనిపైన ఎక్కువగా స్కేల్స్ అనేవి తక్కువగా ఉంటాయి. ఇది చాలామందిలో దీనికి ముఖ్యమైన కారణం ఫంగల్ ఇన్ఫెక్షన్. అది ఇన్ఫెక్షన్ అది దెబ్బల ద్వారా కానీ ఇట్లా కింద పడడం వల్ల కానీ స్కిన్ దోకపోయినప్పుడు ఏర్పడే ఇన్ఫెక్షన్ అన్నమాట. దీన్ని దీన్ని ఇన్వర్స్ psoriasis అంటాము. ఒకటి నెయిల్ psoriasis అంటే ఈ psoriasis టైప్ ఓన్లీ నెయిల్స్కి ఎఫెక్ట్ అవుతుంది. ఈ నెయిల్స్ భాగంలో పిట్స్, గుంటలు పడ్డము, తర్వాత ఈ బెడ్ ఇదంతా ఉంటుంది కదా, ఇది దెబ్బతినిపోయి ఈ గోరు లేచిపోయే అవకాశం ఉంటుంది. దీన్ని మనం నెయిల్ psoriasis అంటాము. ఇంకా psoriasis లో జనరల్గా ఆర్థరైటిస్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి దీన్ని సొరియాటిక్ ఆర్థరైటిస్ అంటాము. బోన్స్కి ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది. ఈ మూడో రకం వచ్చేసి ఇట్లా నెయిల్స్ దెబ్బతినేదాన్ని ఒనైకోలైసిస్ అని కూడా అంటారు అనమాట. ఒనైకో అంటే గోరు, దీని లైసిస్ అంటే దెబ్బతినడం, గోరు దెబ్బతినే psoriasis దీన్ని. అందుకు దీన్ని నెయిల్ psoriasis లేదా ఒనైకో psoriasis అంటారు మెడికల్ టర్మ్లో. ఇప్పుడు మనం పస్టులార్ psoriasis అంటే తెలుసుకుందాం. పేరులోనే ఉంది పస్టులార్. పస్టులార్ అంటే చీము తయారు కావడం, అంటే చిన్న చిన్న బొబ్బల మాదిరిగా రావడం, దాంట్లో చీము రక్తం అన్నీ కలిసి ఉంటాయి. తర్వాత క్రాక్స్, డీప్ క్రాక్స్ వస్తాయి, కట్ చేసినట్లుగా ఉంటుంది అన్నమాట. చేతులు, ముఖ్యంగా కాళ్ళు, ఈ రెండే ఎక్కువ ఇన్వాల్వ్ అవుతుంటాయి. దీన్ని పామర్ psoriasis లేదా సోలార్ psoriasis, ఈ రెండు ఇన్వాల్వ్ అవుతుంటాయి. పామర్ psoriasis వస్తే ఆటోమేటిక్గా సోల్స్ కూడా ఇన్వాల్వ్ అవుతుంది. సో అందుకే దీన్ని పామర్ psoriasis లేదా పస్టులార్ psoriasis అని కూడా అంటారు. ఇది చాలా భయంకరంగా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాధాకరంగా ఉంటుంది. పేషెంట్ టాలరేట్ చేయడం చాలా కష్టం. ఇది చాలా తక్కువ మందిలో వస్తుంటుంది, కానీ చాలా ఇబ్బంది పెడుతుంటుంది, నిద్ర లేకుండా చేస్తుంది. చూసే వాళ్ళకు కూడా ఎవరికైనా షేక్ హ్యాండ్ ఇవ్వాలన్నా కూడా చాలా బాధగా ఉంటుంది. వాడు ఇవ్వలేదని వాడు అనుకుంటాడు, ఇవ్వాలంటే వీడు భయపడుతుంటాడు. సో ఇలాంటివి కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. ఇది మానసికంగా, ఇది శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ఇబ్బంది కలిగిస్తుంటుంది. ఎందుకంటే సోషల్ మూమెంట్ తగ్గిపోతుంది ఈ పస్టులర్ psoriasis లో. వేరే వాళ్ళతో పది మందిలో కలవాలంటే భయపడతాడు అనమాట. అందుకు లోన్లీగా ఉండే అవకాశం చాలామందిలో అది మనం గమనిస్తుంటాం. ఇంకొక రకం వచ్చేసి ఎరిథ్రోడర్మిక్ psoriasis. ఇది లీస్ట్ psoriasis అంటారు దీన్ని. వందలో ఒకరికి ఇద్దరికి మాత్రమే వస్తుంది. కానీ ఇది బాడీ మొత్తం పెయింట్ వేసినట్లుగా రెడ్డిష్గా అయిపోతుంటుంది. అందుకే దీన్ని ఎండోడర్మిక్ psoriasis అంటాం. అంటే స్కిన్ మొత్తం కూడా రెడ్డిష్గా, చేతులు, కాళ్ళు, మొహం, వీపు, తర్వాత చెస్ట్ భాగంలో కాళ్ళు, చేతులు మొత్తం ఆల్ ఓవర్ బాడీ ఇన్వాల్వ్ అవుతుంది దీన్ని. కానీ వందల ఒకరికి ఇద్దరికి మాత్రమే వస్తుంది. దీన్ని ఎండోడర్మిక్ psoriasis అంటాం. ఇది అక్యూట్, ఫస్ట్ స్టార్టింగ్లో అక్యూట్గా స్టార్ట్ అయ్యి తర్వాత క్రానిక్ స్టేజ్లోకి వెళ్ళిపోతుంది. ఏదైనా psoriasis అంటే మినిమం ఇయర్స్లో ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే చాలా క్రానిక్ ప్రాబ్లం కాబట్టి. ఇంకోటి ట్రిగ్గర్స్ అంటాం. ఇవి ఒక్కొక్కసారి తగ్గిపోయి మళ్ళీ వస్తుంటాయి. కొన్ని కొన్ని కండిషన్స్లో ఎక్కువ అయిపోతుంటుంది. దాన్ని మనం ఎట్లా తీసుకోవాలంటే కోల్డ్ వెదర్ ఉంది, చలికాలం, లేదా డ్రై, చలికాలం అయిపోయి ఎండలు స్టార్ట్ అయ్యేటప్పుడు డ్రైనెస్ ఉంటుంది. ఈ రెండు వెదర్స్లో కూడా ఇది ఫ్లేరప్ అయిపోతుంది, అంటే ఎక్కువ అయిపోతుంది, డబల్ అయిపోతుంది సిమ్టమ్స్ అన్ని. దీన్ని ట్రిగ్గర్స్ అంటాం. psoriasis ట్రిగ్గర్స్ అంటే ఇవి. తర్వాత కొంతమందిలో ఈ కెమికల్స్కి ఎక్స్పోజర్ కావడం కానీ, ఇంకొంతమంది ఎండకు తగిలితే చాలు వెంటనే స్టార్ట్ అయిపోతుంది. సో సన్ బర్న్స్ అంటారు వీటిని. ఇలాంటి టైంలో కూడా మనం psoriasis కండిషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా కొంతమందిలో ప్రెగ్నెన్సీ టైంలో కూడా మనము ఈ అప్పుడప్పుడు చూస్తుంటాం అనమాట. ఇది ప్రెగ్నెన్సీ టైంలో కాకపోయినా ఒకసారి స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అది మెలాస్మా కిందకి తీసుకోవచ్చు మనం. psoriasis అన్నాము, దాన్ని మెలాస్మా కిందకి తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది కూడా ఒక స్కిన్ డిస్కలరేషన్ కాబట్టి దాన్ని psoriasis అన్నాము. జనరల్గా మెలాస్మా మాత్రం ప్రెగ్నెన్సీలో వస్తుంటుంది. మీరు ఎవరైనా ఈ psoriasis సంబంధ వ్యాధులతోటి బాధపడే వాళ్ళు ఉంటే మీరు మెడినైన్ హాస్పిటల్లో అన్ని రకాల చికిత్సలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. Homeopathy, Ayurveda, Unani, acupuncture, acupressure, yoga ఇలాంటివన్నీ కూడా ఒకే ప్రాంగణంలో ఉన్నాయి. మీరు అన్ని వసతులను ఉపయోగించుకొని మీరు ఖచ్చితమైన ట్రీట్మెంట్ సంపూర్ణ ఆరోగ్యంతో, పూర్తి సంపూర్ణ విశ్వాసంతో మీరు రావచ్చు. మెడినైన్లో మీరు ట్రీట్మెంట్ తీసుకోవచ్చని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్తే.